హర హర స్వధర్మో పరమో శ్రేయః పరధర్మో బుద్ధి వినాశాయ. ఎక్కడైతే మనము మన ధర్మాన్ని మనం పాటిద్దాం, మన ధర్మాన్ని మనము ఆచరిద్దాం. మన ధర్మం భారతదేశ ధర్మం, మన వేద ధర్మం, జ్ఞాన ధర్మం, క్రియా ధర్మం, కర్మ కర్మభూమి. ఈ భూమిలో ఎప్పటి నుంచో సనాతనంగా కొనసాగుతున్నటువంటి ఈ ధర్మాన్ని ప్రపంచంలో ఎవడు ఏం చేయలేడు. క్రీస్తు పూర్వము ఈ శంకరాచార్యులు ఏమని చెప్పారంటే, అప్పట్లోనే అరవై డెబ్బై అరవై డెబ్బై వేదానికి రహితమైనటువంటి వేద రహితమైనటువంటి మతాలు ఉండేవి. వాటన్నిటినీ ఇవి ఎందుకు పనికిరావు, ఇవి శాస్త్ర సమ్మతమైనవి కావని చెప్పేసి శంకరాచార్యులు చెప్పారు. అప్పట్లో అవన్నీ కూడాను నాశనమైపోయినాయి. ఇప్పుడు మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి రెండే రెండు ఈ యొక్క మతాలు, ఈ ఎడారి మతాలు, వీటిని మనము ఎదుర్కొని మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ భారతదేశాన్ని ఉన్నతమైనటువంటి స్థానంలో మనం తీసుకెళ్ళాలి. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి.